Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదులో శుభయోగాల పోటీతో జాక్పాట్ కొట్టే రాశులు ఇవి ఇదే. వేద జ్యోతిష శాస్త్రంలో నిర్దిష్ట సమయంలో జరిగే గ్రహాల మార్పు ప్రభావం మనిషి జీవితంపై ఖచ్చితంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గ్రహాల మార్పు అన్ని రాశుల జీవితాన్ని గణనీయంగా ప్రభావితం చేస్తుంది. అయితే వచ్చే జనవరిలో పలు గ్రహాలు తమ రాశులను మార్చుకోబోతూ ఉన్నాయి. బుధుడు, శుక్రుడు తమ తమ రాశులను రెండు రెండు సార్లు మార్చుకోబోతూ ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో గ్రహాల గమనం కారణంగా మహసశ మహారాజయోగము, లంబత్ యోగము, బుధాదిత్య యోగము, త్రిగ్రాహ యోగం వంటి అనేక యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క యోగాలు ఒకదానికొకటి పోటీ పడుతున్న క్రమంలో కొన్ని రాశుల వారికి అదృష్ట జాతకులుగా మారుస్తారు. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి జనవరి నెలలో ఏర్పడే యోగాలు సుఫలితాలు ఇస్తుంది. ఎంతో కాలంగా పూర్తి కాని పనులు సమయంలో పూర్తి చేస్తారు. ఇతరులు ఇచ్చిన డబ్బు చేతికి అందుతుంది. ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయి. ఇంక్రిమెంట్లు వస్తాయి. వ్యాపారాలు చేసేవారికి భారీ లాభాలు వస్తాయి. కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో జనవరి నెలలో అత్యంత శుభదాయకంగా ఉంటుంది. ఈ నెలలో ఉద్యోగులకు అనేక ఊహించిన శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. వ్యాపారులకు వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. భారీ లాభాలు వస్తాయి. కుటుంబ వాతావరణం బాగుంటుంది. కుటుంబంలో కూడా సంతోషంగా గడుపుతారు. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో సింహరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో ఉద్యోగులు పురోగతి సాధిస్తారు. ఈ రాశికి చెందినటువంటి అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. సింహరాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా ఎంతో లాభదాయకంగా ఉండబోతూ ఉన్నాయి. కన్యారాశి వారికి బాగా అద్భుతంగా కలిసి వస్తుంది. కన్యారాశి జాతకులకు ఈ యొక్క సమయంలో కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగస్తులు ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. ఇంక్రిమెంట్లు పెరిగి సంతోషంగా జీవిస్తారు. కన్యారాశి జాతకులు ఈ యొక్క సమయంలో ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల బాగా లాభాలు ఇస్తుంది. ఈ నెలలో తులారాశి జాతకులు లగ్జరీగా బతుకుతారు. పనిచేసే చోట గుర్తింపు వస్తుంది. విజయాలు వర్తిస్తాయి. వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. దంపతుల మధ్య ప్రేమ బలపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.